హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వేడి వేడిగా లివర్ కర్రీ చేసుకొని తింటూ ఉంటే ఆహా ఎంత కమ్మగా ఉంటుందో కదా. చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. కడాయి వేడి చేసుకొని ఆయిల్ వేసుకొని సన్నగా చాప్ చేసుకొని ఆనియన్ వేసుకొని దాంట్లో నాలుగు పచ్చిమిర్చి ఘాట్లు, ఒక రెబ్బ కరివేపాకు వేసి దోరగా ఉల్లిపాయలు వేగేదాకా వేయించుకుందాం. ఇలాంటి కర్రీలు చేసుకున్నప్పుడు రసం పెట్టుకొని తింటూ ఉంటే ఆహా నిజంగా ఎంత కమ్మగా ఉంటుందండి. ఉల్లిపాయలు వేగాక ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మొత్తం పచ్చి వాసన పోయేదాకా వేయించుకుందాం. మొత్తం ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీన్ని ఒక రెండు అంటే రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గబెట్టుకుందాం. ఒకసారి మొత్తాన్ని కలుపుకొని మొత్తం కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగాయి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇంకొక రెండు నిమిషాలు వేయించుకుందాం. ఈ కర్రీ చేసినప్పుడు నేనైతే మిరియాల రసం పెడతానండి. నేను ఆ వీడియోను కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, కింద లింక్ ఇస్తాను చూడండి. రసం పెట్టుకొని ఈ కర్రీ వేసుకొని తింటూ ఉంటే ఆహా ఇంకెంత కమ్మగా ఉంటుందో. హాఫ్ కేజీ లివర్స్ని వెనిగర్ వేసి నీట్గా వాష్ చేసుకొని అలా డైరెక్ట్గా వేసేసుకుంటే సరిపోతుంది. మీకు పెద్దగా నచ్చకపోతే కనుక ఇంకొక రెండు ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా డైరెక్ట్గా లివర్స్ని వాష్ చేసేసి వెనిగర్లో వేసేసాను. ఇలా తింటుంటేనే నాకైతే మంచి ఫీల్ ఉంటుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గపెట్టుకుందాం. లివర్స్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి చూడండి, వాటర్ అస్సలు పోయే అవసరం లేదు, ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఈ వాటరే సరిపోతాయి, మనం ఇంకా అసలు వాటర్ పోయే అవసరంలా. మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇంకొక పది నిమిషాలు మూత పెట్టి మగ్గ పెట్టేసుకుందాం. మంచి స్మెల్ వస్తుందండి. ఒక్కసారి కలిపేసుకొని ఇంకొక రెండు నిమిషాలు మగ్గ పెట్టేసుకుందాం. ఆయిల్ అంతా కూడా పైకి తేలింది చూసారా. డన్ అండి, ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. ఒకసారి మొత్తాన్ని కలిపేసేసి ఒక స్పూన్ దాకా పచ్చికారం వేసుకుంటున్నాను నేనైతే. కారం వేసి ఇంకొకసారి మొత్తాన్ని కలుపుకుందాం. ఇలా ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, నిజంగా లివర్ కర్రీ చాలా బాగుంటుంది.
చూడండి ముక్క ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో అసలు. కర్రీ వండుతున్నంతసేపు ఎంత కమ్మగా అనిపిస్తుందో అసలు నోటికి. ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసి గుప్పెడు కొత్తిమీర వేసుకొని మొత్తాన్ని కలిపేసుకుంటే కమ్మని లివర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయడమే. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ ఇంకే రెసిపీ ట్రై చేయాలో నాతో కామెంట్ చేయండి.